ఎస్వీఎన్ కాలనీ నారాయణ స్కూల్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు పర్యావరణ పరిరక్షణ కోరుతూ నగరంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. వన మహోత్సవంలో భాగంగా విద్యార్థులతో మానవహారం ప్రదర్శన నిర్వహించారు. అదేవిధంగా పలు చోట్ల ఉచితంగా మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో principal K Laveena, academic dean Ashok, Ramadevi, Anand, Venkatesh తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇందుకోసం విస్తృతంగా మొక్కలు నాటేందుకు కృషి చేయాలని కోరారు.
మేము నారాయణ విద్యా సంస్థల ఎస్వీఎన్ కాలనీలో గల నారాయణ స్కూల్ నుంచి ఇవాళ ర్యాలీగా వచ్చాము. నారాయణ సంస్థల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి నెల ఒక ప్రత్యేక విభాగంలో పిల్లలకి తర్ఫీదునిచ్చి దానిలో కాంపిటీషన్స్ ఏర్పాటు చేసి వాళ్ళని ఉత్తేజవంతులు చేసి భావితరంలో ముందుకు ఎలా నడిపించాలి అని చెప్పేసి నేర్పించడం నారాయణ విద్యా సంస్థల ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈ నెల నర్చర్ the nature అనే ప్రోగ్రాన్ని ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. నర్చర్ the nature అంటే ప్రకృతిని కాపాడదాము, ప్రకృతి నుంచి వచ్చిన వరాల్ని మనము ఆస్వాదిద్దాము. ప్రకృతి అనేది దేవుడిచ్చిన వరము. అంటే దేవుడు మన కోసం ఇంత గొప్ప సృష్టిని చేసినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకి ఉంది అనే ముఖ్య ఉద్దేశంతో మేము పిల్లలకి నీటి ప్రాధాన్యత, మొక్కల ప్రాధాన్యత, వాటి పెంచడం వల్ల వచ్చే ఉపయోగాలు మేము తెలియచెప్పి దాన్ని పిల్లలు ప్రజలకి తెలియచెప్పాలనే ఉద్దేశంతో మేము ర్యాలీగా వచ్చాము. అందులో భాగంగా గుజ్జనగుండ్ల సెంటర్లో మానవహారాన్ని ఏర్పాటు చేసి అక్కడ అందరికీ మొక్కలు పంచిపెట్టి మొక్కలు పెంచడం వల్ల మన ప్రగతికి చాలా బాగుంటుందని, మన ఫ్యూచర్ బాగుంటుందని, నీటిని ఆదా చేయటం వల్ల నీటి ఇబ్బంది ఫ్యూచర్ లో ఉండదని చెప్పేసి మేము ఈ ముఖ్య ఉద్దేశంగా తెలియపరిచాము.
నారాయణ విద్యా సంస్థలు ఆ, ప్రతి క్యాంపస్ నుంచి కూడా మనకి నర్చర్ the nature అనే ప్రోగ్రాం ద్వారా మానవహారాన్ని ఏర్పాటు చేసి ఆ పరిధిలో ఉన్నటువంటి సొసైటీలో ఉన్న పీపుల్స్కి ఒక అవగాహన, ప్లాంట్స్ వలన ఉన్నటువంటి అవగాహనని, ఆ, ఉపయోగాలని అవగాహనని చేయటం కోసమని ఈ మానవహారాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్లాంట్స్ రైనీ సీజన్లోనే ప్లాంట్స్ ఎక్కువగా పెరుగుతాయి. ప్లాంట్స్ మనకి ఎంత ఎంత అవసరమో అనేది మన నారాయణ విద్యా సంస్థల పిల్లలు ద్వారా సొసైటీకి పంపించాలనే ఒకే ఒక ఉద్దేశంతో నారాయణ విద్యా సంస్థలు ఈ కార్యక్రమాన్ని.
ఆ స్టూడెంట్స్ యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం మా మేనేజ్మెంట్ వాళ్ళు మంత్లీ ఒక్కొక్క సేవింగ్ లైఫ్ సేవింగ్ థీమ్స్ అనేవి తీసుకుని దాని ప్రకారం పిల్లలు ముందుకు నడిపించుకుంటూ ఆ సమాజంలో అవేర్నెస్ కోసం అని చెప్పేసి పిల్లల ర్యాలీతో, అంటే how to save the water, how to save the earth, how to save the soil, how to save the nature అనే దాని మీద పిల్లలకి అవేర్నెస్ ఇస్తూ సొసైటీలో మా ఇన్ అండ్ అరౌండ్ లో మేము పిల్లలకి ఆ, మిగి- మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కి అవేర్నెస్ తీసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం సార్. Thank you sir.